Welcome to P S R Apple T V channel. ఈరోజు వార్తలతో మీ ముందుకొస్తున్న నేను మీ ప్రసాద్ అల్లవరాజు.
మీరు డయాబెటిక్ అయి ఉంటే ఒక్క fasting blood sugar, post prandial blood షుగర్తో సరిపెట్టుకోకండి. మీకు కావాల్సింది సంపూర్ణ డయాబెటిక్ ప్యాకేజ్. అందుకే యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ వారు అందిస్తున్న యాపిల్ డయా కేర్ కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలతో అన్ని రకములైనటువంటి డయాబెటిక్ పరీక్షలు నిర్వహించబడును. ధర తక్కువ, ఫలితం ఎక్కువ. సంప్రదించండి eight double zero double eight zero four zero one four nine double zero double zero nine seven nine eight zero.
Back to news. అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం ప్రమాదం జరిగింది. దీంతో ఆకాశంలో దట్టమైన పొగ కమ్ముకుంది. మేఘాని ప్రాంతంలో ఈ రోజు ఎయిర్ ఇండియాకు చెందిన ఓ విమానం టేకాఫ్ అయిన కాసేపటికే కుప్పకూలింది. ఈ ప్రమాద సమయంలో విమానంలో నూట ముప్పై మూడు మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తోంది. విమానం కూలిన వెంటనే ఆకాశంలో దట్టమైన పొగ అలుముకుంది. అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్కు అతి సమీపంలో జనావాసాలపైనే ఈ దుర్ఘటన జరగడంతో ఆందోళన వ్యక్తమవుతుంది. సమాచారం అందుకున్న వెంటనే సహాయక బృందాలు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి. ప్రయాణికుల పరిస్థితిపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
మీరు డయాబెటిక్ అయి ఉంటే ఒక్క fasting blood sugar, post prandial blood షుగర్తో సరిపెట్టుకోకండి. మీకు కావాల్సింది సంపూర్ణ డయాబెటిక్ ప్యాకేజ్. అందుకే యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ వారు అందిస్తున్న యాపిల్ డయా కేర్ కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలతో అన్ని రకములైనటువంటి డయాబెటిక్ పరీక్షలు నిర్వహించబడును. ధర తక్కువ, ఫలితం ఎక్కువ. సంప్రదించండి eight double zero double eight zero four zero one four nine double zero double zero nine seven nine eight zero.